Hello friends, welcome to ELIP property. Friends, Nanakramguda లాంటి ప్రైమ్ లొకేషన్లో మెయిన్ 100 ఫీట్ రోడ్ కనెక్టివిటీతో డెవలప్ చేసిన ఒక హైరైజ్ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మంచి బాల్కనీ వ్యూ ఉన్న ఒక స్పేషియస్ 5 BHK duplex flat అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. Semi furnished interior wood work తోటి మనకు నానక్రామ్గూడ లాంటి ప్రైమ్ లొకేషన్లో ఇలాంటి సిమిలర్ ప్రాపర్టీ రిక్వైర్మెంట్తో ఎవరైతే ప్రాపర్టీ సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇండిపెండెంట్ విల్లా ప్రైమ్ లొకేషన్లో కావాలి, లేదంటే మనకు స్కై విల్లా యూనిట్ కానీ, లేదా డ్యూప్లెక్స్ స్పేషియస్ ఫ్లాట్ అనేది మనకు ప్రాపర్టీ సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ గచ్చిబౌలి, నానక్రామ్గూడ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుంది. ఇది టోటల్ మనకు 100 ఫీట్ రోడ్ ఫేసింగ్తో డెవలప్ చేసి 4 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో ఈ high rise gated community apartment project అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. సింగిల్ టవరు, 2 బ్లాక్స్ ఉంటాయి. G+31 floors construction. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ అండి. 4500 square feet built area, 5 BHK plus home theatre ఉంది. ఇందులో మనకు లెవెల్ 1, లెవెల్ 2 వైజ్గా మీకు క్లియర్గా ఫ్లోర్ ప్లాన్ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మనకు మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే లెవెల్ 1లో drawing area, living area, kitchen, కిచెన్కి attached utility space, guest bedroom with common washroom provision, ఇంకొక second bedroom with attached washroom అనేది మనకు లెవెల్ 1లో మనకు ఫ్లోర్ ప్లాన్ ప్రకారం ప్రొవైడ్ చేశారు. కంప్లీట్గా ఫాల్ సీలింగ్ ఉంది. అండ్ బెడ్రూమ్స్లో, కిచెన్లో ప్రతి ఏరియాలో semi furnished interior wood work ఉంది. అండ్ మనకు లివింగ్ ఏరియాలో, బెడ్రూమ్స్లో స్ప్లిట్ ఏసీ యూనిట్స్ అయితే ఇన్స్టాల్ చేశారండి. మనకు బాల్కనీ వ్యూ అనేది గ్రీనరీగా ఉంటుంది, ఇది ఎప్పటికి అలాగే ఉంటుంది. అండ్ ప్రాజెక్ట్కి ఫ్రంట్ సైడ్ మనకి north side 100 feet road connectivity ఉంది. బ్యాక్ సైడ్ కంప్లీట్గా ఓపెన్ స్పేస్ ఉంది. పైగా ఈ డూప్లెక్స్ విల్లా యూనిట్ ఏదైతే ఉందో, ఫ్లాట్ యూనిట్ మనకు టాప్ ఫ్లోర్లో లొకేట్ అవ్వడం వల్ల మ్యాక్సిమం మనకు ఫ్యూచర్లో కూడా వెంటిలేషన్, లైట్ పరంగా, వ్యూ పరంగా ఎటువంటి బ్లాక్ అనేది రాదు, ఇలాగే మెయింటైన్ అవుతుంది. అండ్ గ్రీనరీకి ప్రిఫరెన్స్ ఇచ్చి బాల్కనీ వ్యూ ఈ విధంగా కావాలి అని కోరుకునే వాళ్ళకైతే నానక్రామ్గూడ లాంటి ప్రైమ్ లొకేషన్లో మనకి యూనిట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ప్రతి లివింగ్ ఏరియాలో, బెడ్రూమ్స్కి ప్రతి చోట మనకు సిట్అవుట్ బాల్కనీస్ ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకి లెవెల్ 1లో డ్రాయింగ్ ఏరియాకి, లివింగ్ ఏరియాకి పక్క పక్కనే 2 బాల్కనీస్ ఉన్నాయి. అండ్ ఒక గెస్ట్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ఉంది. అండ్ కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ స్పేస్, అక్కడ నుంచి కూడా వ్యూ ఉంటుందండి. ఇది మనకు లెవెల్ 1లో ప్రొవైడ్ చేసింది. అండ్ లెవెల్ 2లో ఒక బెడ్రూమ్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ఉంది. అండ్ హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్కి సిట్అవుట్ బాల్కనీ ఉంది. అండ్ మనకు common living area, formal living ఏరియాకి సిట్అవుట్ బాల్కనీ ఉందండి. ఫ్లాట్ మాత్రం చాలా స్పేషియస్గా ఉంటుంది. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. ఒక 2 బెడ్రూమ్స్లో మాత్రం మనకు స్పేషియస్గా ఉండి వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చి విత్ అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. లెవెల్ 1కి సంబంధించి ఏదైతే ఫ్లోర్ ప్లాన్ ఉందో మీకు ఆల్మోస్ట్ 100% ఏరియా అయితే కవర్ చేశాను. నెక్స్ట్ మీకు లెవెల్ 2కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. అండ్ ఈ 5 BHK duplex ఫ్లాట్కి డెడికేటెడ్గా 4 కవర్డ్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. HMDA RERA అప్రూవల్తో డెవలప్ చేసిన high rise gated community apartment ప్రాజెక్ట్లో మనకి ఈ ఫ్లాట్ లొకేట్ అయి ఉంది కాబట్టి ఈ ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. లెవెల్ 2 ఏరియాలో పూజా గదికి సంబంధించిన స్పేస్ ప్రొవైడ్ చేశారు. ఇది హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ అండి. ప్రజెంట్ మనకు ఫ్లాట్ అయితే ప్రాపర్టీ ఏజ్ 3 years old అండి. ఫ్లాట్ అయితే పెద్దగా యూజ్ చేయలేదు. నేను కమ్యూనిటీ పరంగా ఏదైతే కన్స్ట్రక్షన్ చేసి కంప్లీట్ అయిందో కన్స్ట్రక్షన్ వర్క్ దాన్ని బేస్ చేసుకొని చెప్తున్నాను. అండ్ హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ ఇది కావాలంటే మీరు కార్నర్కి బార్ కౌంటర్ సెక్షన్ అరేంజ్ చేసుకోవచ్చు ఇంటీరియర్ వుడ్ వర్క్ తోటి. ఇది కామన్ లివింగ్ ఏరియా, టీవీ యూనిట్కి సంబంధించి బేసిక్ ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. ఇది బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. 5 బెడ్రూమ్స్లో 4 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. ఒక బెడ్రూమ్కి మాత్రమే మనకు కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. ఇది sitout balcony area. Sitout balcony ఏరియాలో మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. చుట్టూ మనకు వ్యూ చూడండి ఏ విధంగా ఉందో. మ్యాక్సిమం మనం బాల్కనీ నుంచి అవుట్ సైడ్ వ్యూని బేస్ చేసుకొని మనకు చాలామంది ఈ లొకేషన్లో స్టే చేయడానికి ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ప్రతి బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అయితే ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకి డ్రెస్సింగ్ ఏరియాలో బేసిక్ ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. వాటర్ సంబంధించి స్టోరేజ్ స్పేస్ అవైలబుల్ ఉంది. వాష్రూమ్స్లో మనకు గ్లాస్ పార్టిషన్తో షవర్ ఏరియా, వాష్రూమ్స్ అని వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. ఇది ఫిఫ్త్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ స్పేషియస్గా ఉంది, వార్డ్రోబ్స్ ఉన్నాయి. అండ్ ఈ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ల్యాండ్ షేర్ యూడిఎస్ వచ్చేసి అప్రాక్స్ నియర్లీ 100 స్క్వేర్ యార్డ్స్కి దగ్గరగా ఉంటుందండి. మనకు ల్యాండ్ షేర్ వైజ్గా కూడా మనకు వాల్యుయేషన్ బాగుంటుంది ఈ లొకేషన్లో. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.